గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. సత్యనారాయణ స్వామి వారి వ్రతం గురించి నేను విషము చిమ్ముతున్నానట. ఇలాగా కొన్ని దుష్ప్రచారాలు చూశాను నేను. ఇంతకుముందు ఏదో ఎప్పుడో పరమపదించిన కంచి స్వామివారిని తిట్టాను అన్నారు. దాని గురించి నేను కంప్లీట్గా వివరణ ఇచ్చాను. అది కంచి స్వామివారికి సంబంధించింది కాదు, వేరే ఇంకొక స్వామీజీ రాసుకున్న పుస్తకంలోది అని. ఆ వీడియో మన వాళ్ళందరూ చూశారు. అలాగే సత్యనారాయణ స్వామి వారి వ్రతాల గురించి నేనేమి విషము చిమ్మానో ఒక్కసారి మీరే వినండి.
వీళ్ళకి మొదటగా సమస్య ఏంటంటే సత్యనారాయణ స్వామి వ్రతాలు నేను చేసుకోవద్దు అని చెప్పాను. మూర్ఖంగా మాట్లాడకండి, మీకేం తెలుసు, సత్యనారాయణ స్వామి గుడిలో పెద్ద యంత్రం పెట్టారు, చాలా పవర్ఫుల్, ఏదో పురాణంలో రాసింది, అందరూ చేసుకోవాలి. ఇండైరెక్ట్ గా కౌంటర్ నాకే. ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతాల గురించి సమాజంలో జరుగుతున్న ప్రచారం ఏమిటో తెలుసా? ఒకప్పుడు ఎవరైనా గృహ ప్రవేశం, కొత్త ఇల్లు కట్టుకొని గృహ ప్రవేశం చేసేటప్పుడు చేయించుకునేవారు, పెళ్ళైన దంపతులు కూర్చోబెట్టి చేయించేవారు. ఇప్పుడు అద్దింట్లోకి మారాలన్నా కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవాలి, ప్రతి పౌర్ణమికి చేయించుకోవాలి. మీకు ఎప్పుడైనా సరే గృహస్థితులు బాగాలేకపోతే సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవాలి. ఈ విధంగా విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. ఈ సత్యనారాయణ స్వామి వ్రతం అనేది చాలా ఖర్చులతో కూడుకున్న వ్రతము. అదేదో వెయ్యి నూట పదహారులకు అయిపోయే వ్రతం కాదు. దాని గురించి నన్ను చాలా మంది అడిగారు, మేము అద్దింట్లోకి మారుతున్నాము, అద్దింట్లోకి మారినా సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవాలి అని నిర్బంధంగా కొందరు చెప్తున్నారండి, మాకేమో భయంగా ఉంది, మేము అంత ఖర్చు పెట్టి చేయించుకోలేము అని. నేను వీడియో చేసి వీడియోలో పూర్తిగా కాకుండా ఒక చోట నేను చెప్పాను. ఏమని చెప్పానంటే, వైష్ణవులు సత్యనారాయణ స్వామి వ్రతం చేయించారు, శైవులు సత్యనారాయణ స్వామి వ్రతము చెయ్యరు. చేయకపోవడానికి కారణం ఏంటంటే వారు నిత్యం కూడా శివారాధన చేసి అది మాకు చాలు అనుకుంటారు, మేము నిత్యం విష్ణువారాధన చేసి మాకు ఇదే చాలు అనుకుంటాం. మామూలుగా జనరల్గా హిందువులు ఎవరైతే ఉంటారో వీళ్ళలో చాలా మంది సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయించుకుంటారు. అది కూడా ఎప్పుడు గృహ ప్రవేశినప్పుడు పెళ్ళైన కొత్తలోనూ చేయించుకుంటారు. మొదలు ఎప్పుడైనా షష్ఠి పూర్తప్పుడు అలాగా చేపించుకోవాలనుకున్న వాళ్ళు చేపించుకుంటారు, మంచి విషయమే. కానీ వెర్రి బాగా ముదిరిపోయి మీరు అద్దెలలో మారాలన్నా కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవాలి, మీకు అప్పులు తీరాలంటే, ఆర్థికంగా ఇబ్బందులు తీరాలంటే, కష్టాలు తొలగాలంటే, గ్రహబాధలు తొలగాలంటే ప్రతి పౌర్ణమికి చేయించుకోవాలని ప్రచారాలు చేస్తూ ఉంటే అప్పుడు మాట్లాడాలా అక్కర్లేదా? కాబట్టి నేను మాట్లాడా, మీరు ధనవంతులు అయ్యి మీకు డబ్బుకి ఇబ్బంది లేకపోతే సుఖంగా చేయించుకోండి, మామూలుగా మాకు పేదవాళ్ళము మాకు కుదరదు అనుకున్న వాళ్ళకి నిత్య పూజ నామస్మరణ సరిపోతుంది అని. అదే వీళ్ళకి అభ్యంతరం ఏంటండి అంటే, ఈ విధంగా చెప్తే ఒక కులం వారు పొట్ట కొట్టేయడమా? ఎక్కడ చేస్తారు? ఒక్కొక్క వ్రతానికి పదిహేను వేలు ఇరవై వేలు చెప్పండి, అందరు తేగలుగుతారా? ధనవంతులు స్థితి ఉన్న వారు చేయించుకుంటారు, పేద హిందువులు ఎక్కడ చేయించుకుంటారు? అది చెప్తే ఎవరికో బాధ అనిపించింది.
అదండి విషయం. ఇందులో నేను ఏమైనా తప్పు మాట్లాడానా చెప్పండి? ఏమైనా తప్పు ఉందా ఇందులో? ఇప్పటికి కూడా అదే చెప్తున్నాను నేను. సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు ఇంతకు ముందు వరకు కూడా కొత్త ఇల్లు కట్టినప్పుడు గృహప్రవేశం చేయించుకునే వాళ్ళు. అలాగే కొత్తగా వివాహం చేయించు చేసుకున్న నవదంపతులు ఎవరైతే ఉంటారో వారి వివాహం అవగానే సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసేసుకొని ఆ తర్వాత మిగతా కార్యక్రమాలు ఉండేవన్నమాట. అలాగే షష్ఠి పూర్తప్పుడు చేయించుకునేవాళ్ళు, అలా ఎప్పుడో ఏంటో కొన్ని విశేష సందర్భాల్లో చేయించుకునేవాళ్ళు. అది కూడా కాస్త స్థితి కలిగిన వాళ్ళు చేపించుకునేవాళ్ళు. పేద సాదా హిందువులు ఎవరైతే ఉంటారో దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి వీళ్ళందరూ కూడా చేపించుకోలేరు. ఎవరైనా చేపించుకుంటున్నారు సత్యనారాయణ స్వామి వ్రతం మా ఇంట్లో రండి అని పిలుపులు వస్తే చక్కగా పోయి కూర్చునేవాళ్ళు. ఆ వ్రత కథలు అవన్నీ వీళ్ళు శ్రద్ధగా వినేవాళ్ళు. ప్రసాదం ఇచ్చేవారు. ఆ ప్రసాదం శుభ్రంగా తీసేసుకొని దేవుడి దండం పెట్టుకుని వచ్చేవాళ్ళు. ఇలా జరిగేది అందరికీ తెలిసే విషయం. రెండవది, అన్నవరం సత్యనారాయణ స్వామి వారి ఆలయం బాగా ఫేమస్. ఆ ఆలయానికి వెళితే అక్కడ టికెట్స్ ఉంటాయి రకరకాలుగా. అంటే మండపం దగ్గర, అలాగే కొంచెం దేవాలయం దగ్గర అట్లాగా టికెట్స్ పెట్టేసి సత్యనారాయణ స్వామి వారు వ్రతం చేస్తారు. శక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా శ్రద్ధ ఉన్న వాళ్ళు ఆ ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ టికెట్ కొనుక్కొని అక్కడ చేయించుకుని వచ్చేస్తారు. అక్కడికి వెళ్ళి చేయించుకుంటే కొంచెము తక్కువ అవుతుంది, ఎందుకంటే సామూహికంగా చేస్తారు. కొన్ని వందల మందిని చేయించుకోవడానికి వచ్చిన వాళ్ళందరినీ వరుసగా కూర్చోబెట్టేసేసి సామూహికంగా చేస్తారు కాబట్టి అలా చేసినప్పుడు కొంచెం తక్కువ అవుతుంది. ఇళ్లలో చేయించుకోవాలంటే వేలల్లో ఉంటుంది. ఇంతవరకు అందరికీ తెలిసిన విషయమే. ఈ మధ్యకాలంలో ఈ ప్రచారాలు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎలా ఉన్నాయంటే, మీరు ఈ మీ ఇంట్లో నుండి ఏదైనా ఇప్పుడు అద్దెకి ఉండేవాళ్ళు వేరే అద్దెంటికి వెళ్తారండి. అద్దెంట్లోకి మారినా సరే సత్యనారాయణ స్వామి వ్రతం చేసి దాంట్లో గృహప్రవేశం చెయ్యాలి. ఇలాగ ప్రచారాలు కొందరు ఇంటర్వ్యూలో కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత మీ ఇంట్లో ఏదైనా సరే కలిసి రాకపోయినా, గృహస్థితులు బాగాలేకపోయినా, ఏం జరిగినా కూడా ఇంట్లో వెంటనే సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టి చేపించేసేయండి. చేపించేసేస్తే మీకు బాగా సెట్ అవుతుంది. ఎప్పుడు కాస్త ఇంట్లో డౌన్ అవుతుంది అనిపించినా కూడా ఇమీడియట్గా వ్రతం చేసేయాలి ఇంట్లో. ఈ విధమైన కొన్ని ఇంటర్వ్యూలు చూశాను నేను. ఈ పండితులు అని చెప్పేవాళ్ళు కొందరు రెడీ చేసేసి ఇంటర్వ్యూలో కూర్చొని మాట్లాడుతూ ఉంటారు, యాంకర్లు ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటారు, మీ అందరికీ తెలిసింది కదా. అలాంటి ఇంటర్వ్యూ వీడియోలో చూస్తున్నప్పుడు ఖచ్చితంగా నన్ను చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉంటారు, ఇలాగ చెప్తున్నారండి ఈ మధ్య కొందరు పెద్దవాళ్ళు, దీని గురించి చెప్పండి, అద్దెళ్లలోకి మారాలి అంటే ఇప్పుడు పేద సాదా హిందువులు కూడా ఉంటారనమాట. ఉదాహరణకి ఏదో రెండు రూములు ఇంట్లో ఉంటున్నాడు ఒక పేద హిందువు, అక్కడ ఒక ఆరు వేలు రెంట్ అనుకో, దానికి ఇంకో చోట నాలుగు వేలకే దొరికింది అనుకోండి, ఆ రెండు వేలు అతనికి మిగిలితే చాలా గొప్ప, అతని కుటుంబాన్ని మనకు వస్తే వెంటనే ఆ ఇంట్లోకి మారిపోతాడు. అవునా కదా? మీరు ఇల్లు మారిన ప్రతిసారి అద్దింట్లోకి పోవాలన్నా కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునే పోవాలి, లేకపోతే కలిసి రాదు అనే విధమైన అర్ధరహితమైన ప్రచారాలు చేస్తే అందరూ ఎక్కడి నుంచి డబ్బు తీసుకొచ్చేసి ఇళ్లలో ప్రజలు సత్యనారాయణ వ్రతాలు చేయగలుగుతారు? దంపతులు కూర్చోవాలి, పైగా బంధువులు పిలవాలి. సత్యనారాయణ స్వామి వ్రతం అంటే ఏదో దంపతులు లేక అలాగే పురోహితులు ఉంటే సరిపోతుందా? ఆ చుట్టుపక్కల వాళ్ళని, ఇరుగు పొరుగుని, బంధువుల్ని పిలుచుకోవాలి, వాళ్ళకి భోజనాలు పెట్టాలి, ఆ తర్వాత వాళ్ళకి తాంబూలాలు ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్లు అనేసేసి ఇవి కొత్తగా మొదలయ్యాయి. ఎంత ఖర్చు అవుతుంది ఆలోచించండి, ఎక్కడ నుండి తీసుకురాగలుగుతారు? కాబట్టి స్పష్టంగా చెప్పాను, డబ్బు ఉంటే, శక్తి ఉంటే, ధనవంతులైతే చేపించుకోండి, ఇబ్బంది ఏమి లేదు. పేద సాదా వాళ్ళు అనుకోండి అక్కర్లేదు, అప్పులు చేసి ఇవన్నీ చేయొద్దు, శుభ్రంగా నామస్మరణ చేసుకొని ఇంట్లో మీకు తోచినంతలో పూజ చేసుకొని ధర్మంగా బ్రతకండి అని చెప్పారు. దీనికి ఎవరో బాధపడేసేసి ఎవరో ఒక కులం వారు పొట్టలు కొడుతున్నారు, ఇదేమిటండి, బ్రతకాలి అంటే అందరూ బ్రతకాలి సమాజంలో. కాస్త ఖరీదు ఎక్కువగా ఉంది, పేద సాదా మేము ఎక్కడ భరించగలము అంటే అయితే వద్దు, మామూలుగా పూజించుకోండి అని చెప్పా. ఎవరికైతే బడ్జెట్కి ఇబ్బంది లేదో, కాస్త చేతిలో డబ్బు ఉంటుందో వాళ్ళని చేయించుకోండి అని చెప్పా. ఇంకొకళ్ళు పొట్టకొట్టం ఏముంది ఇందులో? ఇంకొకళ్ళ పొట్ట కోసము వీళ్ళందరూ అప్పులు చేయాలా? ఆలోచించండి. ఇందులో నేను సత్యనారాయణ స్వామిని తిట్టింది ఎక్కడ, ఇంకొకళ్ళ పొట్ట కొట్టింది ఎక్కడ? ఎక్కడైనా దేవాలయాల దగ్గర అలాగా సామూహిక సత్యనారాయణ వ్రతాలు చేయించినప్పుడు తక్కువలో అయిపోతుంది. అలాంటప్పుడు చేయించుకోడు, తక్కువలో అయిపోతుంది, ఇబ్బంది లేదు. ఏ ఇంట్లో ఇల్లు మారినప్పుడు కూడా ఇంట్లో పెట్టుకొని చేయించుకోవాలి అంటే ఎంత లిస్ట్ అసలు, ఆ వ్రతానికి లిస్ట్ ఎంత ఉంటుంది? ప్రతిసారి ఇల్లు మారిన ప్రతిసారి చేయించుకోవాలి. ఇంట్లో ఏదైనా పరిస్థితి బాగాలేకపోతే చేయించుకోవాలంటే ఎక్కడ చేయించుకుంటారండి? ఇంకొందరు యూట్యూబర్స్ అసలు డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా కులాలకు అతీతంగా మేమే పూజలు డెమో వీడియోలు పెడుతున్నాము, పైసా ఎవరికి ఖర్చు పెట్టకుండా మొత్తం ఆ డెమో వీడియోలు చూసి చేసుకోండి అనేసి చెప్తున్నారు. అప్పుడు పొట్టలు కొట్టినట్టు ఎవరికి కనిపించలేదా? పైసా ఎవరికి ఖర్చు పెట్టకుండా అంటే ఎవరికి ఖర్చు పెడతారు? ఎవరు వచ్చి చేపిస్తారండి పూజలు? బ్రాహ్మణులే కదా వచ్చి చేపించేది పూజలు, ఇంకా వేరే ఇంకెవరైనా వచ్చి చేపిస్తారా? అంటే ఎవరికి బ్రాహ్మణులకి పైసా ఇవ్వకుండా, పురోహితుల్ని పిలవకుండా, పూజారుల్ని పిలవకుండా మీరే మా డెమో వీడియోలు పెట్టుకొని శుభ్రంగా చేయించేసేసుకోండి, మీకు డబ్బులు మిగులుతాయి, ఆ విధంగా కులాలకు అతీతంగా మీ అందరికీ మేము నేర్పిస్తున్నాము అని డెమో వీడియోలతో సహా పెట్టిన వాళ్ళు పొట్టలు కొడుతున్నారు అని ఏనాడు వీళ్ళకి అనిపించలే. సత్యనారాయణ స్వామి వ్రతము లేని వాళ్ళు ఏం చేయించుకోవద్దులేమా, ధనవంతులు అయితే చేయించుకోండి, అది కూడా ఇల్లు మారే ప్రతిసారి అంటే ఎక్కడ భరిస్తారు, మామూలుగా మీకు తోచినంత నిత్య పూజ నామస్మరణ చేసుకోండి అని చెప్పిన నేను వీళ్ళ పొట్టలు కొడుతున్నానంట అని ఎవరో బాధపడుతున్నారు. దాన్ని నేను ఈ కౌంటర్ వీడియో చేశాను. దీనిలో మొక్క తీసుకెళ్ళేసే సత్యనారాయణ వ్రతాల గురించి విషం చెబుతుంది. ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడినా ఇప్పటికి కూడా మన ఫాలోవర్స్ నేను ఒకటే చెప్తున్నాను, డబ్బు లేని వాళ్ళు అప్పులు చేసేసి ఇవన్నీ చేయించక్కర్లేదు. మీకు ఉన్నంతలో పూజ చేసుకోండి, నామస్మరణ చేసుకోండి, సరిపోతుంది. డబ్బు ఉండి నాకు ఇబ్బంది లేదు అనుకున్న వాళ్ళు చక్కగా పురోహితుల్ని పిలిపించుకోండి, పది మందిని పిలుచుకోండి, ఆ వ్రతాలు చేయించుకోండి, నలుగురికి ప్రసాదం మంచి పెట్టండి, దాన ధర్మాలు చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. పిండి కొద్దీ రొట్టె, ఎవరికి ఎంత ఉందో అంతే చూసుకోవాలి, ఎంత దుప్పటి కంబలి ఉందో అంతే కాళ్ళు చాపుకోవాలి. అందరినీ ఒకే గడ్డ కట్టేసి చేయించుకోకపోతే ఏదో అవుతుంది అని ప్రచారాలు చేసే ఇంటర్వ్యూలు ఇస్తుంటే ఎక్కడ తెచ్చిస్తారండి పేద హిందువులు? కలిగిన వాడు తెచ్చగలుగుతాడు, లేనివాడు ఎక్కడ తెచ్చగలుగుతాడు? మా గుళ్ళోనే అన్ని అద్భుతాలు జరుగుతున్నాయి, మా గుడికి పరిగెత్తడం తెల్లారు లెగిస్తే ప్రచారాలు చేస్తూ ఉంటారే, మిగతా గుళ్ళన్నిటికీ ఆ గుళ్ళలో పూజారులు పొట్టలు కొట్టేట్టు కాదా అది? నేను ఏ రోజు చెప్పను, ఇదిగో పలానా గుడి ఉంది ఇక్కడికే అందరు పరిగెత్తాలి, తెల్లారు లేస్తే ఇక్కడే అద్భుతాలు జరుగుతున్నాయని నేను ఏనాడు ఏ రోజు ఒక్క వీడియో కూడా చేయలేదు. మీ గుడి మీ ఊర్లో మీకు దగ్గరలో ఉన్న ఏ గుడికైనా వెళ్ళండి అని చెప్తా. అలాగే కానుకలు హుండీలో వేస్తే దేవాదాయ శాఖ వాళ్ళు తీసుకుంటున్నారు, పూజారి గారి పళ్ళల్లో వేయండి ఆయననే తింటాడని ఎన్నో వీడియోలో చెప్పాను నేను. పొట్టలు ఎవరు కొట్టారనే ఉద్దేశం మాకు లేదు, ఎవరు కొడుతున్నారో వాళ్ళ అంతరాత్మకు తెలుసు. అలాగే సత్యనారాయణ స్వామి వారు లేరని కానీ, లేకపోతే ఆ వ్రతం మాకు అబద్ధమని కానీ, ఆ వ్రతాలు చేయించుకుంటే ఏదైనా పాపం వస్తుందని కానీ ఇలాంటి మాటలే నేను చెప్పలేదు. పేదవాళ్ళు ఖర్చు పెట్టుకొని చేయించక్కర్లేదు, ధనవంతులు చేయించుకోండి అని చెప్పారు. దీనికే ఈ మాత్రానికే కొందరికి భూకంపం వచ్చినట్లయింది, కొంపలు మునిగిపోయినట్లయింది. అదంటే విషయం క్లారిటీ వచ్చింది కదా. అలాగే ఆదిశంకర భగవత్పాదుల వారి గురించి, శివుడు గురించి, ఇతరత్ర విషయాల గురించి కూడా నేను కుదిరినప్పుడల్లా వీడియోస్ చేస్తూ ఉంటాను. ధర్మ రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.